నవతెలంగాణ పత్రిక దశాబ్ది వార్షికోత్సవంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంతమంది జర్నలిస్టుల మీద తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. నిజానికి నేను కూడా ఉండి ఉండేవాడిని ఆ సభలో. ప్రజాశక్తి అవార్డుల ఉత్సవం కోసం గుంటూరు వెళ్ళాను. తర్వాత నేను చూశాను ఆయన మాట్లాడింది, దాని మీద కొన్ని స్పందనలు, ఆయన ఏదో జర్నలిస్టుల మీద చాలా అవమానకరంగా మాట్లాడినట్టు, లేదా దీని మీద చాలా నిరసన కావాలన్నట్టు, ఇవన్నీ కూడా గమనిస్తున్నాను నేను. నిజంగా అంత రియాక్షన్ దానికి ఎందుకు రావాలో అర్థం కాదు. మీడియా స్వేచ్ఛ, సోషల్ మీడియా భావ ప్రకటన స్వేచ్ఛ, వీటి గురించి దేశంలో చాలా పోరాటమే జరుగుతుంది, చాలా కేసులు నడుస్తున్నాయి, ఇదంతా కూడా. అదే సమయంలో దీంట్లో సమాంతరంగా ఓ చైతన్యవంతమైన భావజాలంతో ప్రజల కోసం పనిచేసేవాళ్ళు, లేకపోతే వృత్తిపరమైన ఆసక్తి కోసం చేసేవాళ్ళు ఉత్సాహవంతులు ఉన్నారు. రెండోది, దీన్ని ఒక జీవనోపాధిగా మార్చుకొని, అది కూడా ఏం పొరపాటు కాదు, కానీ దానికోసం రాజకీయ నాయకులకో లేకపోతే ఇంకొకరికో వ్యాపార సంస్థలకో వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళకు అవసరమైనవి చేసేవాళ్ళు కూడా చాలామంది తయారయ్యారు, చాలామందే తయారయ్యారు. ఇందులో భాగంగా అది బతకటం కోసం బూతులు, తెలిసి తెలియని విషయాలు మాట్లాడటం, ఇష్టానుసారం చెప్పడం, ఇవన్నీ ఈ ధోరణి బాగా పెరిగిపోయింది. ఇది కనిపిస్తుంది కదా. నిజం చెప్పాలంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళు గనక తగిన యంత్రాంగం ఉండి ముందే ఆపగలిగిన వాళ్ళైతే సరే, కానీ లేకపోతే అసలు అది పెళ్ళా లేకపోతే చావా అన్న సందర్భం కూడా లేకుండా మీడియా ఛానల్, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఒకరి మీద ఒకరు పోటీ పడిపోవటం, కొన్నిసార్లు అయితే కొంచెం తీవ్రంగా తిట్టుకోవటం, ఆ మాట్లాడాల్సిన ఆయన వీళ్ళని సర్దుబాటు చేయాల్సి రావటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. యూట్యూబర్లను కానీ లేదా జర్నలిస్టులను కానీ ఎవరిని తక్కువ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఈ క్రమంలో ప్రమాణాలు ఎలా తగ్గిపోతున్నాయి, కనీస జాగ్రత్తలు కూడా ఎలా తీసుకోవటం లేదు. కొంతమంది ఎప్పుడైతే స్వార్థ ప్రయోజనాలు ప్రేరేపకులు వస్తారో అది దారి తప్పిపోతుంది. అదే జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ. స్పాన్సర్డ్ కంటెంట్ అనేది మీడియాలో లాగే సోషల్ మీడియాలో కూడా విస్తారంగా వస్తుంది. అగ్లీగా, వికృతంగా, లేకపోతే విధ్వంసకరంగా, మూఢనమ్మకాల విధంగా ఎంత ఉంది అదంతా చెప్పడం పెద్ద సమస్య ఏం కాదు, ప్రతి ఒక్కరికి అనుభవంలో ఉన్నటువంటిదే. మహిళల గురించి కానీ లేకపోతే తమకు నచ్చని వ్యక్తుల గురించి కానీ, అదే వ్యక్తులతో మళ్ళీ వీళ్ళకు సంధి కుదరగానే మొత్తం మారిపోతుంది. ఎవరో కొద్దిమంది ఉంటారు మాలాంటి వాళ్ళు, వాళ్ళ పద్ధతుల ప్రకారం కొన్ని కొలబద్దలు పెట్టుకొని మాట్లాడేవాళ్ళు. ఖచ్చితంగా వ్యక్తిగతంగా తిట్టాల్సిన, ఎవరిని చులకన చేయాల్సిన అవసరం ఏముండదు. విషయపరంగా ఎవరిని ఉపేక్షించాల్సిన, స్పేర్ చేయాల్సిన అవసరం అంతకన్నా ఉండదు. రేవంత్ రెడ్డి చెప్పిన దాంట్లో ఒక ముఖ్యమైన అంశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో అంటే వైసీపీ, టీడీపీ, మొదట్లో జనసేన సోషల్ మీడియాను విపరీతంగా వాడుకున్న మాట నిజమే, కానీ తెలంగాణలో సోషల్ మీడియాను బాగా వాడుకున్న వాళ్ళలో రేవంత్ రెడ్డి ఒకరు.
అలా కేంద్రంలో నరేంద్ర మోదీ ఒకరు. వీళ్ళిద్దరు కూడా ఇప్పుడు దాని గురించి విమర్శనాత్మకంగా మాట్లాడుతూ ఉంటారు. కేంద్రం అయితే అసలు కేసులు పెడుతుంటుంది. దానికి ఒకటే కారణం, దాని గురించి వాళ్ళకి తెలుసు, అది ఎలా పనిచేస్తుంది అన్నది కూడా వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తున్నారు. రేవంత్ రెడ్డి నాకు తెలిసినంత వరకు చాలా కాలంగా తెలుసు కదా, మీడియాతో చాలా ప్రత్యక్ష సంబంధం ఉండి దాదాపు కింది స్థాయి విలేకరులను కూడా పేరు పెట్టి పలకరించగలిగేటంత కింది స్థాయి అంటే I mean జిల్లాల్లో అట్లా కూడా అంత ఆయనకు ఉంటుంది. కాబట్టి ఆయనేమీ ఎవరిని వ్యక్తిగతంగా కించపరచలేదు, ఒక విధంగా గౌరవించారు. ఆయన చెప్పింది ఏంటి, విషయ పరిజ్ఞానం కలిగిన వాళ్ళు, స్థిరంగా ఉన్నవాళ్ళు, కాస్త కొనసాగుతున్న వాళ్ళు, మీరు ఈ ఒక విధమైన ఈ తేడాను పాటించండి. అవసరార్థం యూట్యూబ్ పెట్టుకొని లేకపోతే ఇంకోటి పెట్టుకొని రంగంలోకి వచ్చేసి నిండిపోతున్న వాళ్లకు కొంత అవగాహనతో పనిచేసే అనుభవం ఉన్నవాళ్ళు లేకపోతే కొన్ని పద్ధతులు ఉన్నవాళ్ళు, మీరు దీని రెండింటిని తేడా చూపించండి అని. ఇక్కడ నేను రేవంత్ రెడ్డి చెప్పని ఇంకో అంశం కూడా జోడిస్తున్నాను. ఆయన వామపక్ష పత్రికలు లేదా కమ్యూనిస్ట్ పత్రికలు ప్రజల కోసం పనిచేయటం ఈ విషయం చెప్పారు. మన మీడియా డిబేట్లు రాజకీయ నాయకులు ఏదో అవసరానికి చెప్పడం తప్ప ఈ ప్రత్యేకత వాళ్ళు ఎప్పుడు పెద్దగా చెప్పరు. ఆయన చెప్పారు, అది సంతోషమే. కానీ ఈ కొత్త తరహా ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఈ ముద్ర వేసేసి వాళ్ళని తీసుకొని వచ్చేసి తమకు అనుకూలమైన విషయాలు వాళ్ళతో చెప్పించే లక్షణం ఉంది చూడండి. ఇది రాజకీయ పార్టీలు చేస్తున్న పని, పాలక పార్టీలు చేస్తున్న పని ముఖ్యంగా. కాబట్టి ఇక్కడ పాలక పార్టీలు యాజమాన్యాలు చాలాసార్లు జర్నలిస్టులు అంటూ ఉంటారు, కానీ ఆ పూర్ జర్నలిస్టులు ఏం చేస్తారు, వాళ్ళు జీతం వాళ్ళకి ఎవరు ఇస్తారో వాళ్ళు ఏం చేయమంటే అది చేస్తారు. నేను మీడియా మాయాజాలం పుస్తకం గురించి చాలాసార్లు చెప్పాను. మీడియా మాయాజాలం పుస్తకం మళ్ళీ త్వరలో ఈ మారిన సోషల్ మీడియాను కూడా అన్వయిస్తూ మళ్ళీ నేను తీసుకొని వస్తాను. అలాగే విషపు దాడుల వికృత చరిత్ర, మీడియా తలుచుకుంటే ఎలా బడా మీడియా ముద్రలేస్తుంది అన్నది కూడా ఒక పెద్ద పుస్తకమే ఉంది. ఫ్యాక్ట్ చెక్ కూడా ఉంది, చాలా ఉన్నాయి ఇవన్నీ. అందుకని రేవంత్ రెడ్డి చెప్పిన దానికి, ముఖ్యమంత్రి చెప్పిన దానికి వ్యక్తిగతంగా ఆయన ఏదో అవమానించారు, ఇంకెవరో కామెంట్ వామపక్షీలు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆనందించారు. ఏమో అక్కడేమో ఆనందించలేదండి. వాళ్ళ పత్రికలో వాళ్ళేమో అదేమి ప్రధానమైన శీర్షిక పెట్టలేదు, వాళ్ళేమి వాటిని హైలైట్ చేయలేదు. ఆయన వ్యాఖ్యలు ఆయన చెప్పారు, దాంట్లో కొంత నిజం ఉందని అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ మాటకు వస్తే ఆయన గౌరవం కొద్దీ సీనియర్ జర్నలిస్టులు ముఖ్యులని అన్నారు, కానీ వాళ్ళు మటుకు ఏ ఏ పత్రికల్లో ఏ ఏ వ్యవస్థలో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా వ్యవహరించారో ఎవరికి తెలీదు. కాబట్టి మీడియా కూడా ఆత్మవిమర్శ అవసరమే. మీడియా అంటే యాజమాన్యము, పాత్రికేయులు లేకపోతే యాంకర్లు, కామెంటేటర్స్ ఈ తేడా గమనించాలి. మీడియా అని చెప్పి రామోజీరావు గారి దగ్గర నుంచి అక్కడ అంటే ఇప్పుడు వారు లేరు అనుకోండి, కింద స్ట్రింగర్ వరకు ఒకటే అనుకుంటే అది కుదరదు. అది వాళ్ళదేముంటుంది. అది నిన్ననే మేము ప్రజాశక్తి అవార్డు కమిటీలో ఈ విషయం, ఆ కమిటీ ఆ సమావేశంలో ఆ విషయం చెప్పాము. ఇప్పుడు లూలు మాల్కు భూమి ఇస్తున్నారన్నా, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అన్నా, లేకపోతే తెలంగాణలో ప్రాజెక్టుల మీద వివాదమైనా అందరూ అన్ని వార్తలు ఇస్తున్నారా? కనీసమైన వాస్తవాలైనా ఒకటే విధంగా ఇస్తున్నారా? ఎందుకు ఇవ్వడం లేదు? ఎందుకు వదిలేస్తున్నారు? మోదీ ప్రభుత్వం మీద ఎంతమంది ఎన్ని విమర్శలు రాస్తున్నారు? ఇప్పుడు చెప్పే చాలామంది వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ పత్రికలు ఏపీలో ఒక విధంగా, తెలంగాణలో ఒక విధంగా, కేంద్రంలో ఒక విధంగా, నాయకుని బట్టి ఒక విధంగా మారిన సందర్భాలు ఎన్ని ఉన్నాయి. కాబట్టి వీటి అన్నింటినీ కాకుండా ఈ యూట్యూబ్ అనేది, లేకపోతే ఈవెన్ యూట్యూబ్లో ఇప్పుడు వాళ్ళ మొబైల్ జర్నలిజం, ఇవన్నీ మంచివే ఒక విధంగా. సిటిజన్స్ జర్నలిజం అని ప్రతి వాళ్ళు జర్నలిస్టులు కావాలి, ప్రతి వాళ్ళు కవి, ప్రతి వాళ్ళు ప్రతి పని చేయొచ్చు, అదే ప్రజాస్వామ్యం. కానీ అదే సమయంలో అది ఎవరికి ఉపయోగపడుతుంది, లేదా వాళ్ళు ఎవరికి ఉపయోగపడుతున్నారు? రెండవది ప్రొఫెషనల్స్, లేకపోతే కమిటెడ్, లేకపోతే సీనియర్స్, లేకపోతే సబ్జెక్టు ఉన్నవాళ్ళు, ఈ తేడా ఎవరు ఏమీ నిర్ణయించలేరు. కానీ ఆ రంగంలో ఉన్నవాళ్లే దీన్ని గుర్తించండి అని ఆయన చెప్పారు. అది దాంట్లో ఒక అర్థం ఉంది. ప్రతి రంగంలో ఏ రంగం తీసుకున్నా మనం కొంతమందిని ప్రత్యేకించి ఎందుకు గౌరవిస్తాం, ఒక స్థానం ఎందుకు ఇస్తామంటే వాళ్ళు ఆ విధమైన కృషి చేస్తారు కాబట్టి, వాళ్ళు చెప్తే దాంట్లో గాలి పోగేసి మాట్లాడరు కాబట్టి, మాట్లాడిన వాళ్ళు ఉంటే వాళ్ళ మీద కొన్ని రోజులకి ఆ విషయం తెలిసిపోతుంది కదా. రెండు కోణాలు చెప్పేవాడం వేరు, ఒకటే చెప్పాలి, ఒకటే పొగడ్డం మొదలుపెట్టాక రెండో కోణం అసలు స్పృశించకపోయిన తర్వాత ఇంకా ఇంకా సమగ్రత ఎక్కడి నుంచి వస్తుంది? సీనియర్లు లేకపోతే మాట ఉన్న వాళ్ళని ఎవరిని అంటారంటే అలా అటు ఇటు కూడా చెప్పగలిగిన వాళ్ళని అంటారు. బహుశా రేవంత్ రెడ్డి ఉద్దేశం కూడా అదే అన్నట్టు కనిపిస్తుంది తెలంగాణ కాంటెక్స్ట్లో ప్రత్యేకించి. కొంతమంది అదే పనిగా బూతులు తిట్టి పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఇంకా పని చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కొత్తగా పదును పెడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఎలా జరుగుతాయో మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఇది తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పిన మాట. ఆంధ్రప్రదేశ్లో ఈ సమస్య ఇంకో విధంగా ఉంటుంది. తరచూ అది ఎప్పుడు YCP versus TDP, yellow media versus blue media అని వాళ్ళు ఎప్పుడు తిట్టుకుంటూ ఉంటారు కాబట్టి దాని జోలికి ఇప్పుడు మనం వెళ్ళక్కర్లేదు. కానీ రేవంత్ రెడ్డి ఏదో మహా దారుణంగా మాట్లాడినట్టు ఆయన మీద ధ్వజం ఎత్తడం, దానికి ఒక అవకాశంగా తీసుకోవడం, నాకు తెలిసి దీనికి ఏదన్నా ఒక సిద్ధాంత భావజాలాన్ని ముద్ర వేసే ప్రయత్నం జరిగినా నేనేం ఆశ్చర్యపోను. చూద్దాం ఏం జరుగుతుందో. ఓకే, జర్నలిజము, భావ ప్రకటన స్వేచ్ఛ ఎవరై